హాయ్ అండి, నేను కూడా శ్రావణ మాసానికి షాపింగ్ చేశానండి. అయితే నేను ఆన్లైన్లో షాపింగ్ చేయలేదు. మాకు దగ్గరలోనే హోల్సేల్ మార్కెట్ ఉంటుందండి, మేము అక్కడే తీసుకుంటాము. అక్కడి నుంచి కుందులు తీసుకున్నానండి. ఇత్తడి కుందులు, ఇత్తడి కలసం, చెంబు చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. దాంతోపాటు నందా దీపాలు తీసుకున్నానండి. ఎప్పటి నుంచో ఈ నందా దీపాలు తీసుకుందాం అనుకుంటున్నాను, కుదరలేదు. ఈసారి షాపింగ్లో మాత్రం నందా దీపాలు తీసుకున్నాను. ఇవి తీసుకుంటున్నప్పుడే నాకు ఒక గిన్నె కనపడిందండి. ప్రసాదం పెట్టడానికి చాలా బాగుంటుంది గిన్నె. ఇది చూడగానే నాకు బాగా నచ్చింది, అందుకని అది కూడా తీసుకున్నాను. ఇది ఏకహారతి అండి. మనం దీపాలు వెలిగించేటప్పుడు ఎక్కువ దీపాలు ఉంటే ఆ ఏకహారతితో వెలిగించుకోవడానికి బాగుంటుంది. ఇది పంచహారతి. ప్రత్యేకించి పూజలు చేసినప్పుడు, పండగలప్పుడు ఈ పంచహారతితో హారతిస్తే చాలా బాగుంటుంది. ఈ దీపాల కింద చిన్న చిన్న ప్లేట్లు కూడా తీసుకున్నానండి. ఇవి దీపాల కింద పెట్టుకోవచ్చు, ప్రసాదం పెట్టడానికి కూడా బాగుంటుంది. ఇవన్నీ కలిపి నాకు మహా అయితే ఒక 1000 రూపాయల లోపే అయినాయండి. చాలా రీజనబుల్ కాస్ట్లోనే తీసుకున్నాను. ఈజీగా క్లీన్ చేసుకోవడానికి కూడా బాగున్నాయి. ఇదండి శ్రావణ మాసంలో నేను చేసిన షాపింగు. బాయ్.